మహి అయితే కాలేజీలోకి వెళ్ళిన తర్వాత ఇంకా సంజయ్ అయితే ఇంకా మధు ఫోటోని పెట్టుకొని కాలేజీలో ఉంటాడు. ఇంకా మధు మ్యాడీకి డాష్ ఇచ్చిన తర్వాత తన బుక్స్లో నుంచి మధు ఫోటో అయితే బయటపడిపోతుంది. ఈ లోపల ఇంకా మ్యాడీ అయితే తన ఫోటో చూసి, అయినా మధు ఫోటో నీ దగ్గర ఎందుకుందిరా అంటే, ఏ నీ దగ్గర ఒక్కటే ఉండాలా మధు ఫోటో, మా దగ్గర ఉండకూడదా అని చెప్పని తనైతే అంటాడు. నేను మధుని లవ్ చేస్తున్నాను, అందుకే తన ఫోటో పెట్టుకొని తిరుగుతున్నాను. అయినా నీకు ఫ్రెండే కదా, నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నావు అని చెప్పంటే ఇంకా మధు గురించి చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటే మ్యాడీకి అయితే చాలా కోపం వచ్చి ఇంకా సంజయ్ని అయితే కొడతాడు. ఇంకా ఆ గొడవ కాస్త ప్రిన్సిపాల్ దగ్గర లెక్చరర్ దగ్గరకు మాత్రం వెళ్తుంది. ఇంక వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి గురించి ఏంటి మీరిద్దరు ఇలా గొడవ పడ్డం అంటే, మధుని నీకైతే మాత్రం ఇంకా దక్కనీయకుండా చేస్తాను నేను, మధుని కానీ పెళ్లి చేసేసుకున్నాను, తన జీవితాన్ని నాశనం చేశానంటే ఇంకా తను నీకు ఫ్రెండ్ కాదు కదా, అసలు బతుకు కూడా ఉండదు, అయినా ఇద్దరి మీద రివెంజ్ తీర్చుకోవాలంటే ఇదే నాకు మంచి అవకాశం అని చెప్పనని ఇంకా సంజయ్ అనుకుంటాడు. ఇంకా మధు మ్యాడీ అయితే ఇంకా ఇంటికాడ నుంచి ఫోన్ చేసి ఆ పూజకి త్వరగా రావాలి అని చెప్పంటే సరే వచ్చేస్తున్నానని చెప్పనని అంటాడు. ఇంకా మధు దగ్గరకైతే మధు వాళ్ళని కూడా పిలుచుకొని వస్తే, సరే నువ్వు వెళ్ళు మ్యాడీ, నేను వచ్చేస్తాను మా అమ్మ నాన్న తీసుకొని అని చెప్పని తను అంటుంది. ఇంకా అందరూ బాగున్నారు అనుకునే సమయానికి ఇంకా లోహిత వీళ్ళైతే మాత్రం, అంటే ఇప్పుడు దాకా మనకు అన్నీ సవ్యంగా జరిగాయి అంటే ఇంకా ఏదైనా జరగాలి అంటే ఆ మధు వల్ల ఒక్కటే జరుగుతుంది అని చెప్పని అంటూ ఉంటే ఈ లోపల మ్యాడీ వస్తాడు. ఏంటి లోహిత, నీ పెళ్లి జరిగేటప్పుడు తనేమైనా నీకేమైనా ఇబ్బంది పెట్టిందా? నీకు నీ నచ్చిన వాడినే కదా నీకు ఇచ్చి పెళ్లి చేసింది అంటే దా అందుకు తను తప్పుడుదని చెప్పని మాట్లాడుతున్నా అంటే, అయ్యో మ్యాడీ అదేం కాదు మ్యాడీ, నేనేదో క్యాజువల్గా మాట్లాడాను అంతేగాని అంటుంది. ఇంకా ఇప్పుడు కానీ నేను ఇంకా ఈ మ్యాడీతో కానీ గొడవ పెట్టుకున్నానంటే ఈ ఇంట్లో నాకు స్థానం లేకుండా పోతుంది అని చెప్పని అంటుంది. ఈ లోపలైతే దేవా నాగవల్లికి ఫోన్ చేసి మొత్తం బాగా బాగా జరుగుతున్నాయంటే అన్నీ జరుగుతున్నాయి బావా, నువ్వు అక్కడ పనులు చూసుకునే రా అని చెప్పనని నాగవల్లి కూడా అంటుంది. ఇంకెవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటే ఇంకా మ్యాడీ కూడా వచ్చేసిన తర్వాత రెడీ అయిపోయి అందరూ ఇంకా పూజ దగ్గర అయితే కూర్చుంటారు. ఇంకా అలా కూర్చున్న తర్వాత ఇంకా మహికి అయితే ఫోన్ వస్తుంది. మహికి ఫోన్ రాగానే ఏంటి ఏంటి పూజలో నుంచి మధ్యలో వెళ్ళకూడదు బాబు అని అంటున్నా, లేదు ఆడ ఒక అమ్మాయి ప్ర ప్రమాదంలో ఉంది, నేను వెళ్ళాలి నా ఫ్రెండ్ అని చెప్పంటే ఇంకా నాగవల్లికి కోపం వస్తుంది. ఆ మధు ఈ విధంగా ఇలాది చేస్తుందని అనుకోలేదు, నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావు కానీ ఇక్కడ ఒక నష్టం జరుగుతుంది అని చెప్పానంటే అది లేదా అంటే ఇక్కడ నష్టం ఒకటే జరుగుతుంది మమ్మీ, అది కూడా ఎప్పుడోను, కానీ అక్కడ ఒక ఆడపిల్ల జీవితం ఉందని చెప్పనని ఇంకా నాగవల్లి ఎవరి మాట వినకుండా మహి అయితే బయలుదేరేస్తాడు. ఇంకా సంజయ్ అయితే తనని ఎలా అయినా దక్కించుకోవాలని తన జీవితం నాశనం చేయాలని చెప్పని ఇంకా ఉంటే ఇంకా కంకణం కట్టించుకున్న తర్వాత ఇంటికి అరిష్టం రాబోతుందని ముందుగానే పంతులు గారు నాగవల్లికి చెప్పుంటాడు. ఇంకా అరిష్టం ఏంటా అని చెప్పనని తను ఒక పక్క బాధపడుతూ ఉంటుంది. ఇంకా అసలు కథ ఇప్పుడు మొదలవుతుందనమాట. ఇంకా తన జీవితాన్ని మొత్తం నాశనం చేయాలని చెప్పని అనుకున్న తనకి తన మెడలో తాళైతే ఇంకా మహి మధు మెడలో తాళైతే కట్టేస్తాడు. ఇంకా కట్టేసిన తర్వాత ఇంకా దేవుడు నిర్ణయించింది కాబట్టి అదే ఆ టయానికి ముహూర్తం ఏది లేకుండా ఇంకా తన జీవితాన్ని కాపాడాలి అంటే ఇంకా మా మ్యాడీ ఆ పని చేయక తప్పలేదు అని చెప్పనుకొని తన మెడలైతే కట్టేస్తాడు. ఇంకా వాళ్ళ నుంచి అయితే మ్యాడీ మధుని తీసుకొని ఇంకా నేరుగా ఇంటికే వస్తాడు. ఇంకా వచ్చేటప్పటికి ఇప్పుడు దాకా అసలు తన ఊహ కూడా తనకి నచ్చదు అనుకున్న నాగవల్లికైతే ఇంకా మధునే అందులో అలి మధు అలియాస్ చిన్నినే ఇంటి కోడలుగా వచ్చింది అనేటప్పటికి ఇంకా చాలా కోపం వస్తుంది. నువ్వు ఇదంతా దీన్ని ఆపడానికి ఇదంతా ఇలా ప్లాన్ చేసావు కదా నువ్వు అని చెప్పని ఇంకా మ్యాడీ ముందే కావాలని చెప్పని మధుని కొట్ కొట్టబోతూ ఉంటే ఇంకా మ్యాడీ అయితే తనున్న సిచ్యువేషన్ బట్టి నేను ఈ పరిస్థితి చేయాల్సి వచ్చిందమ్మా అని చెప్పనన్నా వినిపించుకోకుండా ఇంకా తనైతే మాట్లాడుతూ ఉంటుంది. అంటే మొత్తం జీవితం నాశనం అయిపోయింది, ఏదైతే నేను అనుకో జరగకూడదని నేను అనుకున్నాను ఇప్పుడు అదే జరిగిందని. ఇంకా శ్రేయ, లోహిత అందరూ అయితే ఇంకా వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా తెలియనట్టుగా అయిపోతుంది. కానీ మధు అయితే మాత్రం కానీ నా జీవితాన్ని రక్షించావు మ్యాడీ అని చెప్పని ఉంటుంది. కానీ చిన్ని అని చెప్పని తెలిసిన తర్వాత మళ్ళీ నీ మొహం నేను ఎలా చూడాలి, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నేను నిరూపించాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఇలా జరిగిపోయిందని. ఇంకా పంతులు గారు అయితే జరగాల్సిన అరిష్టం అయితే జరగలేదు, ఆ కంకణంకి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఇంటికి మంచిగా జరుగుతుందమ్మని పంతులు గారు అంటారు. ఏంటండి పంతులు, ఏ ఏంటి మాకు మంచి జరిగేది, దరిద్రాన్ని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టడమనా, అదేనా మాకు జరిగే మంచి అని అంటే సమయానికి ఇంకా దేవా కూడా లేకపోయేటప్పటికి ఇంకా మ్యాడీ చేసిన దానికి ఇప్పుడు నాగవల్లి నేను ఎలా చెప్పాలి, తనకి ఎలా చెప్పాలి, ఇప్పుడు ఇంటిని ఎలా సర్ది పెట్టాలి, నా మేనకోడల్ని ఏం చేయాలని చెప్పి అనుకుంటున్నావు అని ఇంకా మ్యాడీని కూడా కొడుతుంది. నన్ను నిన్ను ఇప్పుడు దాకా నేను కొట్టలేదురా, కానీ దీనివల్ల నేను నిన్ను కొట్టాల్సి వస్తుంది.